ఇప్పుడు చారిత్రాత్మక నేపథ్యం తెలుసుకుందాం. పదిహేను వందల పది ప్రాంతంలో శ్రీకృష్ణదేవరాయల కాలం. అప్పట్లో ఈ రాజ్యం వీర నరసింహరాయల పాలనలో ఉంది. ఆ సమయంలో తీవ్రమైన కరువు కాటకాలు వచ్చి ప్రజలు బాగా బాధపడుతున్నారు. మళ్ళీనంద సోమయాజులు గారు బ్రాహ్మణ కులానికి చెందిన మహానుభావుడు. కరువు తొలగించాలని రాజ్యం మొత్తం వెయ్యి యాగాలు చేశారు. ఆ యాగాల ఫలితంగా కరువు తొలగిపోయింది, ప్రజలు కాపాడబడ్డారు. ఈ పుణ్యకార్యానికి గాను రాజు ఆయనకు రెండు అగ్రహారాల్ని దానంగా ఇచ్చారు. ఒకటి బుక్కపట్నం మండలం దగ్గరలో, మరొకటి బుక్కరాయ సముద్రం దగ్గరలో. ఆయనకు ఇద్దరు భార్యలు ఉండటం వల్ల బుక్కరాయ సముద్రం అగ్రహారం చిన్న భార్యకిచ్చారు, బుక్కపట్నం అగ్రహారం పెద్ద భార్యకిచ్చారు. సమాధులయ స్వామి సోమయాజుల గారి వారసత్వం. ఈ రెండు అగ్రహారాలు ఆయన త్యాగం, సేవల ప్రతిఫలంగా ఏర్పడ్డాయి. గ్రామంలో అన్ని కులాల వారిని కలుపుకొని అందరికీ సౌభ్రాతృత్వంతో జీవనం కల్పించారు వారు. గ్రామానికి కష్టాలు వచ్చినా దగ్గరుండి చూసుకునే పెద్ద మనసుతో సేవ చేశారు. తర్వాత కాలంలో ఆయన భక్తి, యాగశక్తి, ప్రజాసేవ కారణంగా సమాధులయ్య స్వామి అని ప్రజల చేత ఎంతో గౌరవంగా పిలిపించుకున్నారు. కాబట్టి సమాధులయ్య స్వామి ఎవరు అంటే శ్రీ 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 మళ్ళీనంద సోమయాజులు గారు. పదిహేను వందల పదిలో కరువు నివారణ కోసం వెయ్యి యాగాలు చేసి ప్రజలను రక్షించిన మహానుభావుడు. ఆయన సేవ పుణ్యానికి గుర్తుగా అగ్రహార గ్రామాలు ఏర్పడ్డాయి. ఆయననే తర్వాత కాలంలో భక్తులు సమాధులయ స్వామిగా ఇప్పటికీ పూజిస్తున్నారు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.